మళ్ళీ రిజిస్టర్ కావాలా? అడిగాడు బృందావన హోటల్ మేనేజర్. యుగంధర్ తల ఊపాడు. హోటల్ రిజిస్టర్ తీసుకురమ్మని గుమస్తాకి చెప్పు అనగానే కుర్రాడు పరిగెత్తుకుని వెళ్ళాడు. మీ దర్యాప్తు ముందుకేమైనా సాగుతోందా? అడిగాడు మేనేజర్. యుగంధర్ నవ్వి ముందుకో వెనక్కో తెలీదు కానీ సాగుతోంది అన్నాడు. అంతలో గుమస్తా రిజిస్టర్ తీసుకునొచ్చాడు. శిశుపాల్, మంజులా పేర్లున్న పేజీ తిప్పాడు యుగంధర్ రిజిస్టర్ తీసుకుని. శిశుపాల్ అనే యువకుడు, మంజుల అనే యువతి మీ హోటల్కొచ్చినప్పుడు మీరు డ్యూటీలో ఉన్నారా? అడిగాడు గుమస్తాని. అవును సార్, ఉన్నాను. వాళ్ళిద్దరికీ డీ కాటేజీ చూపించిందెవరు? కుర్రాడు. ఆ కుర్రాడు ఇక్కడున్నాడా? ఉంటే పిలవండి. గుమస్తా వెళ్ళి 2 నిమిషాల్లో ఓ కుర్రాణ్ణి వెంటబెట్టుకుని వచ్చి వీడే అన్నాడు. శిశుపాల్ అనే ఆయన్ని, మంజుల అనే ఆమెని డీ కాటేజీకి తీసుకెళ్ళింది నువ్వేనా? అవును సార్. మంజుల ఎలా ఉంటుందో జ్ఞాపకం చేసుకుని చెప్పు. కుర్రాడు కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి ఎర్రగా ఉంటుంది సార్, పొట్టి లావు అన్నాడు. సరే అని యుగంధర్ మళ్ళీ రిజిస్టర్ చూసి ఫిబ్రవరి 12వ తేదీ సాయంకాలం 6 గంటలకొచ్చి జీ కాటేజీలో బస చేసిన సురేష్ కుమార్ని, లీలా అనే ఆమెని నువ్వేనా కాటేజీలోకి తీసుకెళ్ళింది? అడిగాడు. కాదు సార్, రాత్రి 8 గంటల తర్వాతే నాకు డ్యూటీ. యుగంధర్ గుమస్తాను చూసి వాళ్ళకి కాటేజీ చూపించిందెవరు? అడిగాడు. ఇంకో కుర్రాడు, పిలుస్తానుండండి అని బయటికి వెళ్ళి ఇంకో కుర్రాణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు గుమస్తా. సురేష్ కుమార్తో వచ్చిన లీలను నువ్వు చూసావా? లేదు సార్. చూడలేదంటావేం? నువ్వే కదూ వాళ్ళకి కాటేజీ చూపించింది. నేనే సార్ ఆయన్ని కాటేజీలోకి తీసుకెళ్ళింది. ఆయన కూడా ఆడవాళ్ళెవరూ లేరు సార్. ఎస్ ఎస్, ఇప్పుడు జ్ఞాపకం వస్తోంది. లీల మర్నాడు పొద్దున్నొస్తుందని ఆయన చెప్పాడు అన్నాడు మేనేజర్. అలాగా, మర్నాడు మీరు ఆమెను చూసారా? లేదు, నేనెందుకు చూస్తాను? ఆల్రైట్, ఆ కాటేజీకి సప్లైలు చేసిన వాళ్ళని పిలవండి. గుమస్తా మళ్ళీ బయటికి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత మొహం వేలాడేసుకుని తిరిగొచ్చాడు. ఏమైంది? అడిగాడు మేనేజర్. ఎవరూ చూడలేదట సార్. అదేంటి, ఎవరూ చూడకుండా ఉండడం ఎలా జరుగుతుంది? అన్నాడు మేనేజర్. ఆమె పడక గదిలోంచి బయటికి రాలేదేమో అన్నాడు గుమస్తా. 12వ తేదీ నుంచి 15 వరకు ఇక్కడుంటే ఎవరూ ఎలా చూడకుండా ఉంటారు? పడకగది ఊడవడానికి వెళ్ళినప్పుడు, భోజనం తీసుకువెళ్ళినప్పుడు ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు చూసుండాలి కదా అన్నాడు మేనేజర్. పడకగది ఊడ్చినప్పుడు కూడా చూడలేదట సార్. నీళ్ల గదిలోకి వెళ్ళింది అనుకున్నాడు. భోజనం తీసుకెళ్లి ముందు గదిలో పెట్టి వచ్చేసేవాడట జవాబు చెప్పాడు గుమస్తా. యుగంధర్ చిన్నగా నవ్వుతూ సురేష్ కుమార్కి ఇచ్చిన బిల్ కాపీ చూపించండి అడిగాడు. గుమస్తా పాత బిల్లు పుస్తకం తీసి మేనేజర్కిచ్చాడు. భోజనం, టిఫిను, కాఫీ, కూల్ డ్రింక్స్ అన్నీ ఇద్దరికి తెప్పించినట్లుంది బిల్లులో. డెఫినెట్ సార్, ఇద్దరున్నారు కాటేజీలో. ఆమె ఎవరికీ కనిపించకపోవడం ఆశ్చర్యంగానే ఉంది అన్నాడు మేనేజర్.
యుగంధర్ నవ్వుతూనే, శిశుపాల్ మంజులకిచ్చిన బిల్లు తీయండి అన్నాడు. మేనేజర్ బిల్లు తీసి చూపించాడు. భోజనాలు రెండే తెప్పించినట్లున్నా అప్పుడప్పుడు ఎక్స్ట్రా కాఫీ, కూల్ డ్రింకు తెప్పించినట్లుంది బిల్లులో. సురేష్ కుమార్తో కాటేజీలో ఎవరూ లేరు, అతనొక్కడే ఉన్నాడు. లీలా అనే ఆమె లేనేలేదు చెప్పాడు యుగంధర్ రిజిస్టర్ మూసేస్తూ. అదేంటి, ఇద్దరికి భోజనం తెప్పించుకున్నట్లు బిల్లులో ఉంది కదా అన్నాడు మేనేజర్. రెండు భోజనాలు తెప్పించి ఉండొచ్చు, కానీ ఇద్దరున్నట్లు నిదర్శనం కాదది. ఒక భోజనం తూములో పారేసుంటాడు. టిఫిను కాఫీ కూడా అలాగే చేసుంటాడు. ఇద్దరుంటే ఇద్దరికీ అన్నిసార్లు ఒకటే కావాలనిపించనక్కర్లేదు. ఒకరు కాఫీ తెప్పించుకుంటే ఇంకొకరు కూల్ డ్రింక్ తెప్పించుకోవచ్చు. అది సామాన్యంగా జరుగుతుంది. కానీ సురేష్ కుమార్ ప్రతిదీ ఇద్దరికి ఆర్డర్ ఇచ్చాడు. ఎందుకు? తనున్న కాటేజీలో ఇద్దరున్నారని మీరంతా అనుకునేందుకు సురేష్ కుమార్ చాలా తాపత్రయపడ్డాడు అన్నాడు యుగంధర్. మేనేజర్ బిక్కమొహం వేసి, మా పొరపాటు ఏమీ లేదు, మాకెలా తెలుస్తుంది అన్నాడు. అవును, మీ పొరపాటు ఏమీ లేదు. సురేష్ కుమార్ని మీ హోటల్లో ఉన్న వాళ్ళెవరెవరు చూశారు? గుమస్తా చూశాడు, ఆ కుర్రాడు చూశాడు. ఇంకా ఎవరెవరు చూశారో వాళ్ళందరినీ పిలిపించండి. గుమస్తా పరిగెత్తాడు. 10 నిమిషాల్లో ఇంకో ఇద్దరు కుర్రాళ్ళని, హోటల్లో ఉన్న సిగరెట్ కొట్టతన్ని వెంటబెట్టుకుని వచ్చాడు. సురేష్ కుమార్ రూపురేఖల్ని వర్ణించి చెప్పమని ఒక్కొక్కళ్ళని అడిగాడు యుగంధర్. వాళ్ళు చెప్పినవన్నీ రాజు రాసుకున్నాడు. ఏ ఇద్దరు చెప్పిన వర్ణన ఒక విధంగా లేదు సార్. పొట్టిగా ఉన్నాడని ఒకడు, పొడుగ్గా ఉన్నాడని ఒకడు, తెల్లగా ఉన్నాడని, సన్నమని, దుబ్బు జుట్టని, పల్చని జుట్టని రకరకాలుగా చెప్పారు. సురేష్ కుమార్ ఎలా ఉంటాడో నిర్ణయించడం ఎలా? అడిగాడు రాజు. యుగంధరు రాజు కాటేజ్ ముందు గదిలో కూర్చున్నారు. అవును, ఏ ఇద్దరూ ఒకే రకంగా చెప్పలేదు అని ఏదో ఆలోచనలో పడ్డాడు యుగంధర్. 5 నిమిషాలు మౌనంగా ఉండి చటుక్కున రిసీవర్ తీశాడు. యుగంధర్ హియర్, మేనేజర్కి కనెక్ట్ చేయండి అని మేనేజర్ పలకగానే, సుందర్రావు విమల 14వ తేదీన మీ హోటల్కి వచ్చారు కదా, ముందుగానే కాటేజీ బుక్ చేసుకున్నారా అడిగాడు. ఒక క్షణం ఆగండి, రిజర్వేషన్ పుస్తకం చూసి చెబుతాను అని 2 నిమిషాల తర్వాత, లేదు రిజర్వ్ చేసుకోలేదు అని చెప్పాడు. Thank you అని యుగంధర్ రిసీవర్ పెట్టేశాడు. సుందర్రావు కాటేజీ ముందుగా రిజర్వ్ చేసుకున్నాడేమోనన్న ఆలోచన ఎందుకు కలిగింది అడిగాడు రాజు. విచిత్రంగా లేదు, సురేష్ కుమార్ 12వ తేదీన ఈ హోటల్కొచ్చాడు. తనతో లీలా అనే యువతి కూడా ఉన్నట్లు రిజిస్టర్లో రాశాడు. ఇద్దరూ తన కాటేజీలో ఉన్నట్టు హోటల్ వాళ్ళు అనుకునేందుకు ప్రతిదీ ఇద్దరికి ఆర్డర్ ఇచ్చాడు. అతని కూడా ఎవరూ లేరని, ఒకడే ఉన్నాడని మనం అనుకుంటున్నాం, అవునా? అవును. సుందర్రావు విమలా దిగిన కాటేజీలో అర్ధరాత్రి ప్రవేశించిన మనిషి ఈ సురేష్ కుమారేనని అనుకుంటున్నాం కదూ? అవును. సుందర్రావు 14వ తేదీన విమలతో ఈ హోటల్కొచ్చాడు. ముందుగా కాటేజీ రిజర్వ్ చేసుకోలేదు. అటువంటప్పుడు వాళ్ళు ఈ హోటల్లో బస చేస్తారని సురేష్ కుమార్కి ముందు ఎలా తెలుసు? తెలియకపోతే ఎందుకంత శ్రమపడ్డాడు?
అవును, అది ఆలోచించవలసిన విషయమే. సురేష్ కుమార్కి సుందర్రావు, విమల ఈ హోటల్లో దిగుతారని ఎలా తెలుసుంటుంది? ఒకవేళ. ఏంటొకవేళ? అడిగాడు యుగంధర్. సుందర్రావు ఇంకేదో పాడు పని చేయడానికి బెంగళూరు వచ్చుండొచ్చు. అతని కాటేజీలో ప్రవేశించింది సురేష్ కుమార్ కాకపోవచ్చు అన్నాడు రాజు. యుగంధర్ నవ్వి, కాటేజీలో బస చేసిన వాళ్లలో ఎవరో ఒకతను బి కాటేజీలో చొరబడ్డాడని తార్కికంగా ఆలోచించి తేల్చుకున్నాం. అవునా? ఫిబ్రవరి 14వ తేదీ కాటేజీలో ఉన్న వాళ్ల జాబితా తీసుకుని అందరిని గురించి వాకప్ చేయించాం. శిశుపాల్, సురేష్ కుమార్ తప్ప మిగతా అందరూ పెద్ద మనుషులు, యోగ్యులు అని తేలింది. శిశుపాల్తో మంజుల అనే స్త్రీ ఉందని కూడా నిశ్చయమైంది. తనతో ఓ స్త్రీ ఉండగా శిశుపాల్ కాటేజీలోంచి అర్ధరాత్రి బయటికి వెళ్ళి ఉండడని అనుకున్నాం. ఇక మిగిలింది సురేష్ కుమార్ ఒక్కడే కదూ అన్నాడు. రాజు కూడా నవ్వి, 2 రోజులు ముందుగా హోటల్కొచ్చి బస చేసిన సురేష్ కుమార్కి సుందర్రావు, విమల ఇక్కడికొస్తారని తెలీదు కనుక అతను అయి ఉండడని ఒక పక్క అంటూ, అతను తప్ప ఇంకెవరూ అవడానికి అవకాశం లేదని ఇంకో పక్క అంటున్నారు అన్నాడు. అవును, విరుద్ధంగా ఉన్న ఈ సాక్ష్యాలు ఒకదాంతో ఇంకొకటి పొసగడం లేదు అని యుగంధర్ గదిలో పచార్లు చేయడం మొదలుపెట్టాడు. రాజు సిగరెట్ తర్వాత సిగరెట్ ముట్టిస్తూ అక్కడే కూర్చున్నాడు. అంతా గందరగోళంగా ఉంది అన్నాడు యుగంధర్ అరగంట తర్వాత. అవును, ఎన్నో వివరాలు సేకరించాం, ఎంతో దర్యాప్తు చేశాం. కానీ కేసు అరంగుళం ముందుకి సాగడం లేదు. మద్రాసులో విమల మనల్ని కలుసుకున్నప్పుడు ఆ దొంగను గురించి మనకెంత తెలుసో ఇప్పుడు అంతే తెలుసు అన్నాడు రాజు. ఓ ప్రయోజనము, ఓ ఆలోచన, ఓ పద్ధతి లేకుండా ఎవడో పిచ్చివాడు చేస్తున్నట్లుంది అంతా అన్నాడు యుగంధర్. అంతలో టెలిఫోన్ గణగణా మోగింది. రాజు రిసీవర్ అందుకుని హలో అన్నాడు. Commissioner of police speaking. Yugandhar గారున్నారా? ఉన్నారు అని రిసీవర్ యుగంధర్కి ఇచ్చాడు రాజు. Detective Yugandhar speaking. మీకోసం పోలీస్ స్టేషన్ వ్యాగన్ పంపించాను. వెంటనే బయలుదేరి రావాలి. ఎందుకు? హత్య జరిగింది. ఎక్కడా? వివరాలు ఇన్స్పెక్టర్ శివన్న చెబుతారు. ఎక్స్క్యూజ్ మీ, వెంటనే బయలుదేరి హత్య జరిగిన ప్రదేశానికి వెళుతున్నాను అని కమిషనర్ రిసీవర్ పెట్టేశాడు. యుగంధర్ రాజుకు చెప్పాడు. బాగా పరపతి ఉన్న వాళ్ళకి సంబంధించిన వాళ్ళెవరో అయి ఉండాలి, లేకపోతే పోలీస్ కమిషనర్ స్వయంగా వెళ్ళడు అన్నాడు రాజు. మనం రెడీగా ఉండాలి అని యుగంధర్ కోటు తొడుక్కున్నాడు. ఇప్పుడు విపులంగా చెప్పండి. కమిషనర్ వివరాలు ఏమీ చెప్పలేదు అన్నాడు యుగంధర్ శివన్నతో స్టేషన్ వ్యాగన్ ఎక్కగానే. వివరాలు నాకు తెలియవు. శ్రీమతి ప్రమీలాచంద్రన్ హత్య చేయబడిందని తెలుసు. ప్రమీలాచంద్రన్ ఎవరు? అడిగాడు రాజు. ఎస్ భక్తవత్సలం గారి కుమార్తె. ఆయన 2 ఏళ్ల క్రితం పోయారు. యుగంధర్ నవ్వుతూ భక్తవత్సలం గారు ఎవరు? అడిగాడు. ఆయన పేరు మీరు వినలేదు. మైసూరు మహారాజా తర్వాత ఈ చుట్టుపక్కల అంత శ్రీమంతుడు లేడు. అంటే గొప్ప ఆస్తిపరుడా లేక పారిశ్రామికుడా, వ్యాపారస్తుడా? అన్నీ. ఆస్తి చాలా ఉంది. 20 పరిశ్రమలు నడుపుతుండేవారు. చాలా వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టాడు.
సరే, ప్రమీలా చంద్రన్ ఆయన కుమార్తె, వివాహితురాలని తెలుస్తూనే ఉంది. భర్త పేరు చంద్రన్, అది తెలుస్తోంది. అతను కూడా శ్రీమంతుడా? కాదు, భక్తవత్సలం గారికి ప్రమీల ఒక్కతే సంతానం. చదువుకున్నవాడు, ఆస్తి ఏమీ లేనివాడు, దూరపు బంధువైన చంద్రన్కిచ్చారు. అంటే భక్తవత్సలం గారి అపారమైన ఆస్తికి వారసురాలు కూతురేనన్నమాట. శివಣ್ణ తల ఊపి, వారసురాలేమిటి, తండ్రి తదనంతరం ఆయన ఆస్తంతా ఆమెకే వచ్చింది అన్నాడు. ప్రమీలకి పిల్లలున్నారా? లేరనుకుంటాను, సరిగ్గా తెలీదు. అంతలో పోలీస్ స్టేషన్ వ్యాగన్ ఓ పెద్ద గేట్లోకి తిరిగింది. గేటుకి రెండు పక్కల పెద్ద పెద్ద చెట్లు, ఫర్లాంగు దూరంలో పెద్ద బంగళా, లోపల దీపాలు వెలుగుతున్నాయి. గేట్ నుంచి ఇంటి వరకు సిమెంట్ రోడ్డు, రోడ్డుకి రెండు వైపులా తోట, తోటలో దీపాలు, కుడివైపున స్విమ్మింగ్ పూల్. పోర్టికోలోకి అవతల కొంచెం దూరంలో రెండు పోలీస్ కార్లు ఆగున్నాయి. పోర్టికోలో ఇద్దరు కానిస్టేబుల్స్ నిలబడున్నారు. స్టేషన్ వ్యాగన్ పోలీసు కార్ల పక్కన ఆగింది. అందులోంచి శివಣ್ణ, యుగంధర్, రాజు దిగారు. రాజు ఇంటివైపు పరీక్షగా చూసి ప్యాలెస్లా ఉంది అన్నాడు. ప్యాలెస్లా ఉండడమేమిటి, ప్యాలెసే అన్నాడు శివಣ್ణ. పోర్టికోలో ఉన్న కానిస్టేబుల్స్ శివಣ್ಣకి సెల్యూట్ చేశారు. కమిషనర్ ఎక్కడున్నారు అడిగాడు శివణ్ణ. మేడ మీదున్నారు, మీరు రాగానే మేడ మీదకి రమ్మన్నారు చెప్పాడు ఓ కానిస్టేబుల్. హాల్లోకి వెళ్లారు ముగ్గురు. దాదాపు సినిమా హాలంతుంది. సోఫాలు, కుర్చీలు, తివాసీలు, గోడలకి పటాలు, పులుల తలలు, దర్బారు హాలులా ఉంది. అక్కడెవరూ లేరు. హాలు మధ్య కుడివైపున మేడ మీదకి మెట్లు రెండు వైపుల నుంచి ఉన్నాయి. ముగ్గురు మెట్లెక్కారు. పొడుగాటి వసారా, ఆ వసారా చివరున్న తలుపు మూసుంది. తలుపుకి యువతల సార్జెంటు నిలబడున్నాడు. దూరాన్నుంచే ఇన్స్పెక్టర్ని చూసి సెల్యూట్ చేశాడు. దగ్గరికి రాగానే తలుపు తెరిచి లోపలున్నారు సార్ కమిషనర్ అన్నాడు. ముగ్గురు లోపలికి వెళ్లారు. రండి యుగంధర్, ఈయనే చంద్రన్, వీరి భార్య ప్రమీల హత్య చేయబడింది చెప్పాడు కమిషనర్ ముక్తసరిగా. యుగంధర్ తల ఊపి చంద్రాన్ని పరీక్షగా చూశాడు. 6 అడుగుల పొడుగు, ఎర్రగా ఉన్నాడు. చిన్నవైన తీక్షణమైన కళ్ళు, సన్నని పొడుగు ముక్కు. ఇతను నా తమ్ముడు రంగన్ అన్నాడు పక్కనే నిల్చున్న తమ్ముణ్ణి చూపించి. అన్నతమ్ములకి ఎక్కడా పోలిక లేదు. పొట్టిగా లావుగా ఉన్నాడు రంగన్. పైకి దూకున్న జుట్టు, చామన ఛాయ. చాలా షాకింగ్, మీరొస్తున్నారని కమిషనర్ చెప్పారు. మీ గురించి విన్నాను. మా వదినని హత్య చేసిన కిరాతకుణ్ణి మీరు తప్పకుండా పట్టుకుంటారని మాకు నమ్మకముంది అన్నాడు రంగన్ యుగంధర్తో. యుగంధర్ జవాబు చెప్పలేదు. కమిషనర్ వైపు తిరిగి, హత్య ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అడిగాడు. అంతలో ఇంకో తలుపు తెరుచుకుని డాక్టరు, పోలీస్ ఫోటోగ్రాఫరు వచ్చి కమిషనర్కి సెల్యూట్ చేసి వెళ్ళిపోయారు. ఆ గదిలోకి వెళ్ళండి, ఏసీ అక్కడున్నారు చెప్పాడు కమిషనర్ యుగంధర్కి.
యుగంధర్, రాజు, శివణ్ణ ఎదురుగా ఉన్న గదిలోకి వెళ్లారు. అది గదిలా లేదు, పెద్ద హాలులా ఉంది. లేత నీలం రంగు తివాసి గదంతా పరిచుంది. గది మధ్య పెద్ద మంచం. మంచం తలవైపున కాళ్లవైపున ఉన్న చెక్కల మీద అందమైన ప్రతిమలు చెక్కబడ్డాయి. ఎలక్ట్రిక్ దీపాలు వెలుగుతున్నాయి. కానీ బల్బులు ఎక్కడా కనిపించడం లేదు. Concealed lighting. తెల్లని శాటిన్ దుప్పటి, అరడజను శాటిన్ దిళ్లు, కాళ్ల దగ్గర ఖరీదైన కాశ్మీర్ సాలువా. మంచం వైపు చూడగానే కనిపించినవివి. ఇంకా కొంచెం పరీక్షగా చూస్తూ యుగంధర్ మంచం దగ్గరికి వెళ్ళాడు. విరజిమ్ముకున్న నల్లని నొక్కుల జుట్టు, చాచి ఉన్న రెండు అందమైన చేతులు, నడుం నుంచి పక్కకి తొలగిపోయి పొరుపు మీద పరుచుకున్న పల్చని చీర కొంగు, గులాబీ రంగు ఒళ్ళు, వీపు వైపు బాగా కిందకి కత్తిరించిన జాకెట్టు, మెళ్ళో ముత్యాల హారం. యుగంధర్ దృష్టి ఇంకొంచెం కిందకు పోనిచ్చాడు. వీపు కుడివైపున కత్తిపీడి కనిపిస్తోంది. రక్తం కారి కుడివైపున జాకెట్టు, చీర, దుప్పటి ఎర్రగా తడిశాయి. కాళ్లవైపు చూశాడు. చీర కుచ్చిళ్లు చెదిరిపోయాయి. రెండు కాళ్ల పిక్కలు కనిపిస్తున్నాయి. కుడికాలు పిక్క మీద నయా పైసా అంత నల్లని మచ్చుంది. ఇందుకే మిమ్మల్ని రమ్మన్నారు కమిషనర్ అన్నాడు ఏసీ యుగంధర్ పక్కకు వెళ్ళి. యుగంధర్ శవం చెయ్యి పట్టుకుని వంచి, హత్య జరిగి 2 గంటల కంటే ఎక్కువ అయి ఉండదు అన్నాడు. అవును, డాక్టర్ కూడా అదే చెప్పాడు. 9, 9:30కి మధ్య హత్య జరిగిందన్నాడు. ఈమెకి 25 ఏళ్లుంటాయనుకుంటాను. పిల్లలా? అడిగాడు యుగంధర్. లేరు. శవాన్ని మొదట ఎవరు చూశారు? చంద్రన్. అవతల గది అతంది. 8:30కి భార్యాభర్తలు భోంచేసి ఎవరి గదిలోకి వాళ్లు వెళ్లారట. చంద్రన్ ఏవో కాగితాలు చూసుకుని 10 గంటలప్పుడు ఈ గదిలోకి వచ్చాడట. ఇది వాళ్ల పడక గది. భార్యని పిలిస్తే పలకలేదట. నిద్రపోయిందేమోననుకుని పక్కనే పడుకుని బుజ్జగింపుగా మీద చేయి వేశాడట. చలనం లేకపోవడం, ఊపిరి తీసుకోకపోవడం గమనించి చటుక్కున లేచి కూర్చుని వంగి పరీక్షగా చూశాడట. కత్తి కనిపించింది వీపులో. ఆమెను కాని గదిలో ఏ వస్తువును కాని ముట్టుకోకూడదని జ్ఞాపకం వచ్చి తన గదిలోకి వెళ్లి కమిషనర్కి ఫోన్ చేశాడట. పోలీసులు వచ్చే వరకు తలుపు అవతల కాచుకున్నాడట. ఈ గదిలోకి ఎవర్నీ రానివ్వలేదట చెప్పాడు ఏసీ. మీరు కొంత దర్యాప్తు చేసి ఉండాలి. హంతకుడు గదిలోకి ఎలా వచ్చాడంటారు? అడిగాడు యుగంధర్ కిటికీల వైపు చూస్తూ. తెలుస్తూనే ఉంది. ఆ కిటికీలోంచి గదిలోకి వచ్చాడు. కిటికీలకి ఊచలు లేవు. ఊచలు లేవు గనుక దాంట్లోంచి వచ్చాడంటున్నారా, లేక సూచనలేమైనా ఉన్నాయా? అడిగాడు రాజు. సాక్షి ఉంది, చూపిస్తాను రండి అన్నాడు ఏసీ. కిటికీ దగ్గరికి వెళ్లారు ముగ్గురు. ఏసీ తివాచీ చూపించి, దీని మీద మట్టుంది చూడండి, ఇక్కడ బాగా నలిగింది కూడా. కిటికీలోంచి హంతకుడు ఇక్కడ దిగుండాలి అన్నాడు. కిటికీ రెక్కలు మూసిలేవా? లేవు. కిటికీ రెక్కలు ఎప్పుడూ మూయరని తెరిచే ఉంటాయని చెప్పాడు చంద్రన్. యుగంధర్ ఇంకో కిటికీ దగ్గరికి వెళ్లి తల బయటకు పెట్టి చూశాడు. నీటి గొట్టం తప్ప పైకెక్కేందుకు, కాలు నిలిపేందుకు వీలుగా ఏదీ కనిపించలేదు. కింద నుంచి దాదాపు 50 అడుగుల ఎత్తుంది ఆ గది.
కింద నుంచి కిటికీ దగ్గరికి ఎలా ఎక్కాడో అన్నాడు యుగంధర్. అదే నాకు అర్థం కావడం లేదు జవాబు చెప్పాడు ఏసీ. నిచ్చెనలాంటిది ఏమైనా ఉందేమో కింద చూసారా? చూశాను. నిచ్చెనలాంటిదేమీ వేసుకుని ఎక్కినట్లు సూచనలు లేవు. అడుగుజాళ్లు కనిపించలేదా నేల మీద? కనిపించాయి. మొగాడి అడుగుజాళ్లైనా అవి? బూట్సుల అడుగుజాళ్లు 9 సైజు చెప్పాడు ఏసీ ఇబ్బందిగా యుగంధర్ని చూస్తూ. ఎందుకు నిరాశగా చెప్తున్నారు? అడిగాడు రాజు. సైజు 9 బూట్లు వేసుకున్న మనిషి కిటికీ దగ్గరికి వచ్చుంటే ఎక్కడుంచొచ్చాడో ఆ వైపునో కిటికీకి కొంచెం దూరంలోనో ఇంకా కొన్ని బూట్సు జాడలు ఉండాలి కదా, అటువంటివేమీ లేవు. అంటే కిటికీ కింద నేల మీద అడుగు జాడలు కనిపించాయి. ఇంకెక్కడా బూట్సు జాడలు పడకుండా కిటికీ దగ్గరికి ఎలా వచ్చాడనేనా మీ సందేహం? అడిగాడు యుగంధర్. అవును, చూద్దాం రండి అన్నాడు యుగంధర్. యుగంధర్, రాజు, ఏసీ కిందకి దిగి వెళ్లారు. కిటికీ కింద నేల మీద మట్టిలో కొన్ని అడుగుజాళ్లు కనపడ్డాయి. రాజు లెక్కబెట్టాడు. మొత్తం 7 అడుగుజాళ్లున్నాయి. అన్నీ కిటికీల వైపుకే ఉన్నాయి. కిటికీ నుంచి 10 గజాల వరకు మెత్తని మట్టుంది. ఎవరైనా కిటికీ మీదకి ఎక్కడానికి అటొచ్చి ఉండాలి. ఆ మనిషి అడుగుజాళ్లు ఆ 10 గజాలు ఉంటాయి. అంతకుముందు ఏసీ అక్కడికొచ్చినప్పుడు పడ్డ అడుగుజాడల మీద తెల్లని పొడి వేశారు తెలిసేందుకు. మీరే చూడండి, హంతకుడు ఎలా వచ్చాడంటారు? అడిగాడు ఏసీ. హంతకుడు పైకెక్కుతున్నప్పుడు గోడ మీద పెచ్చులెక్కడైనా ఊడాయేమోనని, ఏమైనా గుర్తులు కనిపిస్తాయేమోనని యుగంధర్ పైకి చూశాడు. అటువంటివేమీ కనిపించలేదు. విచిత్రంగానే ఉంది అన్నాడు. రాజు చిన్నగా నవ్వి, గాలిలో ఎగురొచ్చి ఈ కిటికీ దగ్గర దిగి ఎగిరి పైకి వెళ్ళాడేమో అన్నాడు. అటువంటి విచిత్రమే ఏదో జరిగినట్లుంది అని యుగంధర్ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాడు. ఆయన వెనకే రాజు, ఏసీ వెళ్లారు. ఏమంటారు? అడిగాడు ఏసీ యుగంధర్ని. ప్రమీలా చంద్రన్ కాలు మీద మచ్చుంది. ఈ హత్యకి నేను దర్యాప్తు చేస్తున్న కేసుకి ఆ విషయంలో పోలికుంది. ఆ విషయాలు కాదు నేను అడిగింది, బయట కనబడ్డ బూట్సు జాడల గురించి. నాకేమీ అర్థం కావడం లేదు. ముగ్గురు శవం ఉన్న గదిలోకి వెళ్లారు. యుగంధర్ మంచం పక్కన నిలబడి కత్తిని పరీక్షగా చూశాడు. నిద్రపోతుండగా కత్తితో పొడిచుండాలి. ఒక్క మూలుగు మూలిగి వెంటనే ప్రాణం విడిచుంటుంది. హంతకుణ్ణి చూసి కూడా ఉండదు అన్నాడు. డాక్టర్ కూడా అదే చెప్పాడు. యుగంధర్ జేబులోంచి భూతద్దం తీసి కత్తిపిడిని జాగ్రత్తగా పరిశీలించాడు. పిడి మీద వేలిముద్రలు లేవు చెప్పాడు ఏసీ. వేలిముద్రల కోసం కాదు నేను చూస్తోంది అని, ఇదిగో అజంతా అని ఇంగ్లీష్లో పిడి మీద రాసుంది అన్నాడు యుగంధర్. కత్తి పేరా? కత్తి తయారు చేసిన వాళ్ళు పెట్టిన పేరు. సుందర్రావు దిగిన కాటేజీలో దొంగ వదిలేసిన కత్తి మీద కూడా ఇలాగే అజంతా అనుంది. అయితే వాడే ఈ హత్య చేసి ఉండాలి. శవాన్ని మార్చురీకి పంపిస్తున్నారా? పంపిస్తాను. కాసేపట్లో అంబులెన్స్ వస్తుంది. ఏం? ఈ గది తలుపులు జాగ్రత్తగా మూయించి తాళాలు వేయించి కానిస్టేబుల్స్ని కాపలా పెట్టండి. గదిలోంచి చీపురు పుల్ల కూడా తీయడానికి వీల్లేదు.
అది రొటీన్గా మేం చేసే పనే అన్నాడు ఏసీ. కమిషనర్ని చూస్తాను అని యుగంధర్ అవతల గదిలోకి వెళ్ళాడు. కమిషనర్, చంద్రన్, రంగన్ మాత్రం ఉన్నారు ఆ గదిలో. కూర్చోండి అన్నాడు చంద్రన్ యుగంధర్ని రాజుని చూసి. ఇద్దరు డిటెక్టివ్లు కూర్చోగానే మీ అభిప్రాయం అడిగాడు కమిషనర్. హత్య జరిగిన గదికి రెండే తలుపులున్నాయి. ఒకటి ఈ గదిలోంచున్న తలుపు. ఈ తలుపు లోపల గడియ పెట్టుందని మిస్టర్ చంద్రన్ చెబుతున్నారు. కనుక హంతకుడు ఈ తలుపులోంచి శ్రీమతి ప్రమీల పడుకున్న గదిలోకి వెళ్ళడానికి వీల్లేదని అనుకోవాలి. రెండో తలుపు మిస్టర్ చంద్రన్ గదిలోంచుంది. భోజనాలు చేసి ఇద్దరూ చంద్రన్ గదిలోకి వెళ్లారని, చంద్రన్ ఏవో కాగితాలు చూసుకుంటూ తన గదిలో ఉండిపోయానని, శ్రీమతి ప్రమీల ఆమె గదిలోకి వెళ్ళిందని చంద్రన్ చెబుతున్నారు. చంద్రన్ గదిలోంచి హంతకుడు పడక గదిలో ప్రవేశించే అవకాశం లేదు కదా? ఎస్ ఎస్, నేను కాగితాలు చూస్తున్నాను. నా మొహం తలుపు వైపే ఉంది. అట్నుంచి ఎవరూ పడక గదిలోకి వెళ్లే అవకాశం లేదు అన్నాడు చంద్రన్. కిటికీ కింద అడుగుజాళ్ళు అన్నాడు కమిషనర్. యుగంధర్ తల ఊపి, అవును, పడక గదిలో తివాసీ మీద మట్టి కనిపించింది. ఎవరో కిటికీలోంచి పడక గదిలోకి వచ్చి ఉండొచ్చు అన్నట్టు తోటలో కిటికీ కింద నేల మీద బూట్సు జాడలున్నాయి. అయితే హంతకుడు అట్నుంచే వచ్చుంటాడు అన్నాడు కమిషనర్. అడుగుజాడలు కిటికీ కింద మాత్రం ఉన్నాయి, ఇంకెక్కడా కనిపించలేదు. కిటికీ దగ్గరికి ఎట్లా వచ్చాడు? గాలిలో ఎగురొచ్చి కిటికీ కింద నిలబడి మళ్లీ గాలిలో ఎగిరి పైనున్న కిటికీలోంచి పడక గదిలో ప్రవేశించాడా? ప్లీజ్, నాకు అర్థం కావడం లేదు అన్నాడు కమిషనర్. హంతకుడు కిటికీలోంచి హత్య జరిగిన గదిలోకి వెళ్ళలేదు, అంతవరకు నిశ్చయం అన్నాడు రాజు. అయితే? అడిగాడు చంద్రన్. ఈ రెండు తలుపుల్లో దేంట్లోంచో పడక గదిలోకి వెళ్ళుండాలి చెప్పాడు యుగంధర్. చంద్రన్ లేచి నిలబడ్డాడు. ఏంటి మీ ఉద్దేశం? నేను అబద్ధం చెబుతున్నానా? అడిగాడు కోపంగా. అవును అన్నాడు యుగంధర్ నిశ్చయంగా. మిస్టర్, మర్యాదగా మాట్లాడండి అన్నాడు చంద్రన్ తమ్ముడు రంగన్ లేచి నిలబడి. కమిషనర్ రంగన్ని ఉరిమి చూసి, గొడవ చేయకండి, ఇది హత్య కేసు దర్యాప్తు అని యుగంధర్ వైపు తిరిగి, చంద్రన్ అబద్ధం చెబుతున్నాడని ఎందుకు అనుకోవాలి? ఆయనకి కనిపించకుండా హంతకుడు ఆయన గదిలోంచి పడక గదిలోకి వెళ్ళాడేమో అన్నాడు. అలా వెళ్ళి ఉండడానికి వీల్లేదని ఆయనే చెప్పారు కనుక. హత్య జరిగిన గదిలోకి వెళ్ళి చూద్దాం రండి యుగంధర్ అని పిలిచాడు కమిషనర్. కమిషనర్ వెనకే యుగంధరు, రాజు పడక గదిలోకి వెళ్లారు. చంద్రన్ హత్య చేసి ఉంటాడని మీ అభిప్రాయమా? అడిగాడు కమిషనర్. ఏమో, ఆ విషయం నాకు ఇప్పుడే ఎలా తెలుస్తుంది? చంద్రన్ అబద్ధం చెప్తున్నాడు అన్నాను అంతే. తనే హత్య చేసి ఉండకపోతే అబద్ధం ఎందుకు చెప్తాడు? హత్య చేస్తేనే అబద్ధం చెప్తారా? అబద్ధాలు చెప్పడానికి 1,90,000 కారణాలుంటాయి. అబద్ధం చెప్పాడు కనుక చంద్రన్ హత్య చేసి ఉంటాడనుకోవడం పొరపాటు అవుతుంది. శ్రీమంతుడు కనుక చంద్రన్ హత్య చేసి ఉండడు అనుకోవడము పొరపాటే.
ఆల్రైట్. కిటికీ కింద అడుగుజాడలు ఎలా వచ్చాయి? యుగంధర్ కమిషనర్ని కిటికీ దగ్గరికి తీసుకెళ్లి తొంగి చూడండి. కిటికీ 50 అడుగుల ఎత్తుంది. గోడ మీద ఎక్కడా చేతికి పట్టుగాని కాలు నిలిపేందుకు వీలుగాని లేదు. కింద నుంచి ఎలా ఈ కిటికీలోకొస్తాడు? నిచ్చెనో తాడో ఉపయోగించి పైకి ఎక్కాడు అనుకునేందుకు గోడ మీద ఓ చిన్న గీర కూడా లేదు. ఈ కిటికీలోంచి పైకి రాలేదని అంగీకరిస్తాను. కిటికీ కింద నేల మీద అడుగుజాడలు ఎలా ఏర్పడ్డాయో అర్థం కావడం లేదు. ఎవరో కావాలని అక్కడ ఆ అడుగుజాడలు సృష్టించారు. హంతకుడు కిటికీలోంచి పడకగదిలో ప్రవేశించాడని మనం అనుకోవాలని చేసిన పనది. పోనీ అలాగే అనుకుందాం. అనుకుంటే మీరు చెప్పిన అభ్యంతరం, ఆ మనిషి కిటికీ కిందకి ఎలా వచ్చాడు? గాలిలో ఎగురొచ్చాడా? యుగంధర్ నవ్వాడు. లేదు, నడిచే వచ్చాడు. 9 సైజు బూట్సుల జత చేతిలో పట్టుకునొచ్చి కిటికీ కింద ఆగి బూట్సులు నేల మీద పెట్టి జాడలు పడేట్లు అదిమాడు. తన అడుగుజాడలు తుడిచివేసుకుంటూ వెళ్ళిపోయాడు. అందుకే మనకి ఆ మనిషి అడుగుజాడలు కనిపించలేదు అన్నాడు. కమిషనర్ ఏసీ వైపు చూశాడు. యుగంధర్ చెప్పిందాన్ని బట్టి హంతకుడు బయట నుంచి వచ్చిన మనిషి కాదని తేలుతోంది అన్నాడు. అయితే పుట్టుమచ్చున్న యువతి కోసం వెతుకుతున్న మనిషి ఈ హత్య చేయలేదన్నమాట కదూ? అడిగాడు ఏసీ. యుగంధర్ నవ్వి, ప్లీజ్ తొందరపడి మనం ఏ అభిప్రాయానికి రాకూడదు. కేసు ఇంకా ప్రారంభంలోనే ఉంది. సామాన్యంగా హత్య కేసులు ఎలా దర్యాప్తు చేస్తామో అలాగే దర్యాప్తు సాగించాలి అన్నాడు. అంటే? అడిగాడు కమిషనర్. హత్య చేయడానికి అవకాశం ఎవరికుంది అనే విషయం మొదట ఆలోచించాలి. ప్రమీలాదేవి చనిపోవడం వల్ల ఎవరికి ఎంతవరకు లాభం కలుగుతుంది? ఇది రెండో ప్రశ్న. ప్రమీలాదేవి మీద ఎవరికైనా కసి ద్వేషం ఉన్నాయా? మూడో ప్రశ్న. ఈ విషయాలు సులభంగా తెలుసుకోవచ్చుననుకుంటాను అన్నాడు ఏసీ. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరి వేలుముద్రలు తీసుకోవడం మంచిదనుకుంటాను. చంద్రన్వి రంగన్వి కూడా చెప్పాడు యుగంధర్. ఆల్రైట్, ఇంకా ఏం చెయ్యాలి? అడిగాడు ఏసీ. ఈ నెల రోజుల్లో చంద్రన్, రంగన్ ఏం చేసింది వివరాలు తెలుసుకోవాలి. అయితే ఈ కేసుకి మీ కేసుకి సంబంధం లేదంటారా? అడిగాడు కమిషనర్. సంబంధం ఉన్నదనే నా అనుమానం చెప్పాడు యుగంధర్.